నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు subscribe చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయా? గట్టిగా. ఆహా! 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 ఎక్కా! ఆహా! మొదటి స్థానానికి 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్న కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత. హైలో ఫైలో మరి కురుక్షేత్ర మహాసంగ్రామమే. ఆహా! ఎక్కా! ఆహా! ఆహా! చివరికి వచ్చి 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 80,000 రూపాయల కట్ట కైవసం చేసుకోవచ్చు. బార్డర్ లైన్ జాగ్రత్త. సమయం 2 నిమిషాలు. నిలబెట్టండి, నిలబెట్ట, జనాలు నిలబెట్ట ఇక్కడ. 40 సెకండ్లు. 5. 951 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి మొదట రెండో బహుమతి 60,000 రూపాయలు కైవసం చేస్తున్నాయండి. యజమాని ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్. ఆ యొక్క మొదటి బహుమతి 80,000 రూపాయలు చిన్న దాసరపల్లి గ్రామ ప్రజల చేతుల మీదుగా అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. నరసింహ హరిప్రసాద్ గారు మరియు గ్రామ ప్రజల చేతుల మీదుగా సన్మానించి ఆ యొక్క బహుమతి 80,000 రూపాయలు అందజేయాలండి.
డబ్బులు
స్వామి ఇక్కడ చూడాలి,
పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
స్వామి ఇక్కడ చూడొచ్చు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా అందరూ దేవస్థానంలో అందరూ గట్టిగా చప్పట్లు.
స్వామి సంపూర్ణ కృపాకటాక్ష సిద్ధిరస్తు.
ఓకేనా?
ఓకే.
951 అడుగు 6 అంగుళాల దూరాన్ని రెండో బహుమతి సాధించారు 60,000 రూపాయలు. ఆ యొక్క 60,000 రూపాయల దాత కమతం సుబ్బారెడ్డి, బత్తిన శివానందరెడ్డి, కమతం మల్లికార్జున రెడ్డి, బత్తిన బాలనాగిరెడ్డి, బత్తిన మనోహర్ రెడ్డి సాఫ్ట్వేర్స్, సిర్లు పుల్లయ్య కుమారుడు ఓబన్న ఓబిఎన్బిసి కాలనీ, అబ్బిరెడ్డి పెద్ద పుల్లారెడ్డి మాజీ ఎంపీటీసీ కుమారుడు అబ్బిరెడ్డి పద్మనాభరెడ్డి టీఎస్ఆర్ ట్రాన్స్పోర్ట్, కీర్తి శేషుల సంగటి మల్లప్ప గారి మల్లారెడ్డి ధర్మపత్ని ఓపలమ్మ పాడాల పడవారు. క్లాస్ గట్టిగా చప్పట్లు, మరి గట్టిగా చప్పట్లు కూడా. 50 అడుగుల దూరం మూడో బహుమతి సాధించాయి. ఆ యొక్క మూడో బహుమతి 40,000 రూపాయల దాత శ్రీ లక్ష్మీ నరసింహ ట్రాన్స్పోర్ట్ అధినేత అయినటువంటి ఏకేఆర్ అండ్ డిఎల్ఆర్ నాగాయపల్లి, చింతా రఘునాథరెడ్డి చెర్లపల్లి, పత్తిన నడిపి మల్లారెడ్డి కుమారుడు Pattina Sivaprasad Reddy software Chinnadasarapalli, Kotagulla Madan Mohan Reddy triple N transport Nagayapalli, Ramakrishna Reddy SLNS transport Cherlapalli వారి చేతుల మీదుగా 40,000 రూపాయలు అందజేయవలసింది ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా మరి ఘనమైన చప్పట్లు, అందరూ కూడా గట్టిగా చప్పట్లు. 5 నాలుగో పని సంచాయి. నాలుగో బహుమతి 20,000 రూపాయల దాత సంగటి పెద్ద గింగిరెడ్డి ఎస్పీజీఆర్ గౌరవ సర్పంచ్ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పడలపల్లి వారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఆ యొక్క బహుమతి మల్లికార్జున రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుందండి. ఏంటి ధర్మకర్త వారు అందరికీ సహకరిస్తున్నారు, బాగా అందరూ సమానంగా పోవాలని. 2002 అడుగుల దూరం ఐదో బహుమతి సాధించా. ఐదో బహుమతి 10,000 రూపాయల దాత గౌరవ కీర్తి శేషుల మారం నర్సారెడ్డి ధర్మపత్ని కీర్తి శేషుల అంకాల జ్ఞాపకార్థం వారి కుమారులు నందిపల్లి వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. ఈ యొక్క రైతు సంబరాలు పునాది వేసినటువంటి కుటుంబం అండి మారం వారి కుటుంబము. ఈవేళ కోనలో ఇంత సంబరంగా జరుపుతున్నాం. సరే గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా. మారం కేఎన్ఆర్ ట్రేడర్స్ కొరవల్లపల్లి వారు. ఇదే ముందుకు రా, ముందుకు రా పెద్దయినా.
పెద్ద ముందుకు రా, ముందుకు రా.
ఈ యొక్క కార్యక్రమానికి లక్ష్మీ
ఉండు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమిరా ముందు వాళ్ళు ఏం చేస్తున్నారా?
20,000 రూపాయలు సౌజన్యం అందించడం. ఒకసారి గట్టిగా చెప్పండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆశామాషగా డబ్బులు ఇవ్వడం అంటే కోట్లు సంపాదించుకుంటాం కానీ ఏం మేలు ఉండదు, ఇంట్లోనే డబ్బులు. ఇటువంటి కార్యక్రమాలు ముందుకు వచ్చే వాళ్ళకు డబ్బులు తక్కువ ఉన్న వాళ్ళు ముందుకు వచ్చాక ఇంకెవరికైనా 20,000 రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి. అదేవిధంగా పత్తిన నడిపి మల్లారెడ్డి గారికి కూడా మారం కుటుంబ సభ్యులు ఉన్న 10,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి ఎక్కడికి వెళ్ళినా?
ఓకేనా? ఓకే.
ఉండండి ఒక్కసారి.
కరావలంబం. ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పెండ్లిమర్రి మండలం చిన్నదాసరిపల్లి గ్రామ సమీపాన వెలిసిన ప్రముఖ నారసింహ పుణ్యక్షేత్రం వెయ్యినూతలకోన. ఈ యొక్క నరసింహస్వామి క్షేత్రానికి చిన్నదాసరిపల్లి గ్రామానికి ఎంతో అనుబంధం ఉంది. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరుపుకోవడం ఇక్కడ విశేషం. ఇందులో భాగంగా బ్రహ్మోత్సవంలో రెండవ రోజైన ఈ యొక్క గరుడ సేవ ముందర ఈ యొక్క ఎద్దుల పంజాలు చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సంతోషంగా, దిగ్విజయంగా, ఆనందదాయకంగా, ఎటువంటి పొరపాట్లు లేకుండా చాలా సంతోషంగా జరగడం ఈరోజు సాయంత్రం జరిగింది. ఇక్కడ గ్రామ పెద్దలందరి ఆధ్వర్యంలో ఈరోజు ఎవరైతే విజేతలైతే ఉన్నారో వారికి అందరికీ కూడా ఈ యొక్క నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో ఈ మున్ముందుగా జరగాలి. ఇవన్నీ గ్రామ క్రీడలు అంటారు. చాలా మంది, చాలా వేల మంది జనం వచ్చి వీక్షించారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేము త్వరితగతిన రాబోయే బ్రహ్మోత్సవాలలో ఈ యొక్క చిన్నదాసరిపల్లి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సంతోషంగా కూడా జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
కార్తీక్
జై శ్రీమన్నారాయణ.
అన్న, కొంచెం ముందుకు రండి అన్న, కొంచెం ముందుకు రండి. ఓకే.
ఈ కార్యక్రమం జరిగినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అన్న అన్న రన్నా. ఓకే.
ఇక్కడ స్వామివారి అహోబిలంలో హిరణ్యకశిపుని వధ జరిగిన తర్వాత ఈ క్షేత్రానికి రావడం జరిగింది. స్వామి యొక్క ఉగ్ర రూపాన్ని శాంతపరచడం కోసం దేవస్థానం చుట్టూ ఉన్నటువంటి 1000 కోనేర్ల నీళ్లు తెచ్చి అభిషేకం చేసినప్పుడు ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిసారు. ఇక్కడ ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు చేయడం జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజు రాత్రికి గరుడ సేవ జరుగుతుంది. గరుడ సేవ రోజు స్వామివారు చిన్నదాసరపల్లి గ్రామానికి వెళ్ళి గ్రామం అంతా తిరిగేసి వచ్చిన తర్వాత పాడ్యమి రోజు ఉదయం ఇక్కడ కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా కళ్యాణానికి వచ్చి వీక్షించి స్వామివారి ఆశీర్వాదం పొందగలరని కోరుకుంటున్నాను.